ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదా? మరోసారి దేవుడి కృపను బట్టి తండ్రితో సహవాసము అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. మీరందరూ బాగున్నారని ప్రభుని బట్టి నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన ద్వారా తండ్రితో సహవాసము అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి అనుదినము తండ్రితో సహవాసము అనే కార్యక్రమంలో మేము ప్రారంభిస్తుండగా మీ సహాయం అనుగ్రహించును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుడి యొక్క మాట వాగ్దానం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కీర్తనా గ్రంథం 71వ అధ్యాయము మొదటి వచనం గమనం చేసుకుందాం. యెహోవా, నిన్ను శరణిచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము. దేవుడి స్తోత్రం. ఈ ఉదయకాలమే చదవబడుతున్న దేవుడి వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే, లోకంలో చాలామంది వారి పరిస్థితులు తారుమారుగా ఉన్నప్పుడు, శక్తికి మించిన భారం వంటి పరిస్థితులు వారి జీవితంలో ఉన్నప్పుడు, వారు చాలామంది మనుషులు పాదాల దగ్గరికి వెళ్ళి శరణు కోరుతూ ఉంటారు. అయ్యా, మేము చాలా కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, మమ్మల్ని ఆదుకోండి, ఈ సమయమందు రక్షించండి అని 100కి 90 మంది మనుషులు పాదాల మీద పడి శరణు కోరుతూ ఉంటారు. కానీ బైబిల్లో ఉన్న దావీదు జీవితం గమనిస్తూ ఉంటే దైవజనమా, ఆయన దేవుడు పాదాల వద్ద శరణు కోరుతున్నాడు. దేవుడి స్తోత్రం. గమనించాలి తేడా. మనిషి జీవితాలు కష్టాల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మరి కలవర వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చాలామంది మనుషులు పాదాల మీద పడి శరణు కోరుతూ ఉంటారు. కానీ ఇక్కడ దావీదు జీవితం గమనిస్తూ ఉంటే దైవజనమా, అయ్యా నీ శరణు కోరుచున్నాను. ఎవరి యొక్క శరణు కోరుచున్నారు? ఎవరి పాదాల మీద పడితే మనకి శరణు కోరినప్పుడు మనకి ఆదరణ దొరుకుతుంది. ఎవరి పాదాల మీద మనం పడాలో ఒక్కసారి మనం ఆలోచన చేసిన వారిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంతనో భక్తులు వారి శ్రమల కాలములో, వారి కష్టకాలములో, వారి ఆపద కాలములో, వారి కన్నీరు వంటి పరిస్థితుల్లో దేవుడు పాదాల వద్ద శరణు కోరి ఎన్నో విజయాలు సాధించిన వారు ఉన్నారు. ఈరోజు నీకున్న కష్టాన్ని బట్టి మనుషులు పాదాలు పట్టుకొని శరణు కోరుతున్నావా? ఈరోజు నీకున్న బాధను బట్టి రాజకీయ నాయకులు కాలు పట్టుకొని శరణు కోరుతున్నావా? నీకున్న కన్నీరు వంటి పరిస్థితిని బట్టి అధికారులు పాదాలు పట్టుకొని శరణు కోరుతున్నావా? ఎవరి పాదాలు పట్టి శరణు కోరినా నీ జీవితంలో ఉన్న కష్టాల్లోంచి బయటికి రావు, నీ జీవితంలో ఉన్న బాధలు బట్టి బయటికి రాలేవు. కానీ ప్రతి మనిషి శ్రమల కాలంలో ఉన్నప్పుడు దేవుడు శరణు కోరాలి. దేవుడు స్తోత్రం. దావీదు నన్నెన్నడూ సిగ్గుపడనీకు తండ్రి, నా శ్రమల బట్టి, నా కష్టాల బట్టి, నా జీవితంలో ఉన్న ఇబ్బందులను బట్టి నీ శరణు కోరుతున్నానయ్యా. నీ పాదాల వద్ద నీ శరణు వేడుకుంటున్నాను తండ్రి. ఆ శరణేంటో తెలుసా? నన్ను ఎవడ ముందు సిగ్గుపడనీయకుండా నా జీవితాన్ని కాపాడు తండ్రి అని వేడుకుంటున్నాడు దావీదు. ఈరోజు గమనించు దైవజనమా, మనం ఎవరి శరణు కోరితే మన జీవితాల్లో ఉన్న సమస్యల నుంచి బయటపడతాము అంటే దేవుడి శరణు కోరాలి. ఆనాడు ఎస్తేరు జీవితం బాగా పరిశీలిస్తూ ఉంటే, మొర్దెకై జీవితం బాగా పరిశీలిస్తూ ఉంటే, రాజుగారి దగ్గర కొంతమంది వ్యక్తులు మోసపూర్వమైన ఆలోచన చేసి యూదా జాతి అనేది భూమి మీద ఉండకూడదని ఒక చెడిపోయిన ఆలోచన కలిగిన వారుగా తీర్మానం తీసుకొస్తారు. రాజుగారు తలుచుకుంటే ఏదైనా చేయగల పరిస్థితిలో ఉన్నవారే. కానీ యూదులందరూ కూడా, ఎస్తేరు అందరూ కూడా, మొర్దెకై అందరూ కూడా రాజుగారు పాదాల మీద పడి వేడుకోలా, లేదా దేశంలో ఉన్న అధికారుల దగ్గరికి వెళ్ళి ఇదిగో మా జీవితాలు ముగించబడుతున్నాయి, మమ్మల్ని రక్షించండి బాబు అని ఇతర దేశాలకు వెళ్ళి శరణు కోరల. వారు కోరిందంటే తెలుసా? దేవుడు పాదాల వద్దకు వెళ్ళి శరణు కోరుతూ ఉన్నారు. అయ్యా, మా జీవితాలు శత్రువు చేతుల్లో ముగించబడిపోయినా వస్తున్నాయి, రాజుగారి యొక్క ఆజ్ఞ వచ్చేసింది, మా ప్రాణాలు పోయేలా ఉన్నాయి, మా కుటుంబం రక్షించండి, మమ్మల్ని రక్షించండి అని యూదులందరూ కూడా, ఎస్తేరు మొర్దెకై వారు కూడా దేవుడు పాదాల వద్ద రక్షించండి అని శరణు కోరారు. దేవుడు స్తోత్రం. వారికి అర్థమైపోయిందండి, మా జీవితం నిలబడాలంటే, మా ప్రాణం నిలబడాలంటే, మా బిడ్డలో మేము బ్రతికిన వారిగా ఉండాలంటే, ఇదే దేశంలో మాకు ప్రాణాన్ని తప్పాలంటే మేము శరణు కోరవలసింది మనుషులు పాదాలు కాదు, కానీ ఏ దేవుడైతే మరి మార్చగలడో ఆ తండ్రికి మేము మొరపెట్టాలనుకొని ఆయన పాదాల వద్దకు వెళ్ళి శరణు కోరుతూ ఉన్నారు. ఒక్కసారి గమనించు, దేవుడు శరణు కోరిన తర్వాత యూదుల జీవితాలంతా కూడా మరి దేవుడు ఆ ప్రమాదం తప్పించి, కీడు తప్పించి మరి దేవుడు కాపాడి ఉన్నాడు దైవజనమా, వారిని రక్షించాడు దైవజనమా. ఈరోజు నీ జీవితంలో కూడా నీ యొక్క ఆటంకంలోంచి బయటపడడానికి ఎవరు శరణు కోరుతున్నావు? నీ కుటుంబ అవసరాలు తీర్చబడ్డానికి ఎవరు శరణు కోరుతున్నావు? నీలో ఉన్న ప్రతి ఒక్క ఇబ్బందులోంచి బయటపడడానికి ఎవరు శరణు కోరుతున్నావు? మనుషులు పాదాలు పట్టుకొని శరణు కోరే వ్యక్తిగా ఉన్నావా? రాజకీయ నాయకులు పాదాలు పట్టుకొని శరణు కోరే వ్యక్తిగా ఉన్నావా? లోక అధికారులు పాదాలు పట్టుకొని శరణు కోరే వ్యక్తిగా, ఎవరి పాదాలు పట్టుకొని శరణు కోరినా ఆ కష్టాల్లోంచి, ఆ బాధల్లోంచి, ఆ కన్నీరులోంచి విడిపించబడవు. కానీ ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు పాదాలు శరణు కోరే వ్యక్తిగా మన జీవితాల్లో ఉంటే దేవుడు వాగ్దానం సిగ్గుపడనీయుడు. దేన్ని బట్టి నీ జీవితంలో నాకు సిగ్గు ఏర్పడుతుంది, భయం అనుకుంటున్నాము, సిగ్గుపడేవాడుగా నేను దేవుడు ఉంచక తలెత్తేవాడుగా దేవుడు ఉంచుతాడు దైవజనమా. ప్రతి మనిషి కూడా కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళ పరిస్థితుల్లో దేవుడు పాదాలు శరణు కోరినప్పుడు గొప్ప విడుదల కలుగుతుంది. అటువంటి విడుదల, ధన్యత మీ అందరికీ కలుగునుగాక. ఇంకెందుకు ఆలస్యం, విడిపించే దేవుడికి నాతో పాటు మోకరించి ప్రార్థించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు బాబు. నేటి దినాన్న మీరు ఇచ్చిన వాగ్దానం ఎన్నడూ సిగ్గుపడనీయకుండా మీరు ఉండాలి అంటే శరణ కోరుతున్న విధానం గుర్తించమంటున్నారు తండ్రి. ఎందరో భక్తులు మీ పాదాల వద్ద శరణ కోరి మరి సింహాల బోలో తప్పించబడ్డారు, అగ్ని గంధకాల్లో తప్పించబడ్డారు, ఆకలితో ఉన్న జీవితాల్లో పోషించడం తప్పించ ఇంత బట్టి వందనాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభు, బిడ్డలు లేని వారికి చక్కని బిడ్డలు దయచేయండి, వివాహం కాని వారికి చక్కని వివాహాలు దయచేయండి తండ్రి. నాయన మరి విడిపోయిన కుటుంబాలు కలపండి తండ్రి. కోర్టు కేసుల్లో ఉన్న వారికి విజయం దయచేయండి తండ్రి. వ్యవసాయము, పాడి, మోటార్ ఫీల్డ్ ప్రతి ఒక్క కార్యక్రమంలో ఉన్న బిడ్డల్ని క్షేమంగా నడిపించి సహాయం చేయండి తండ్రి. అనేకులు ఆసుపత్రుల్లో రోగులే ఉన్నారు తండ్రి, వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను, స్వస్థపరచండి తండ్రి. నాయనా, నీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని మేలు చేయమని ప్రభా, ఈ కార్యక్రమం చూస్తున్న కుటుంబాలను దీవించమని ప్రభా యేసుక్రీస్తుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక.